ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం బేర్లాబా డైరీ ఫామ్ నుండి మాట్లాడుతున్నాను. మా డైరీ ఫామ్లో A1 top quality Murrah జాతి, బన్నీ జాతి, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. అలాగే మా డైరీ ఫామ్లో మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి 12 నుంచి 16 లీటర్ల మిల్క్ కెపాసిటీ గల గేదెలు మా డైరీ ఫామ్లో అమ్మకానికి అయితే ఉన్నాయండి. అలాగే మా డైరీ ఫామ్లో గేదెల ధరలు వచ్చేసి 1,00,000 నుంచి 1,10,000, 1,20,000, 1,30,000, 1,40,000 వరకు, 1,40,000 వరకు ధరలు అయితే ఉన్నాయండి. మేము చెప్పిన ధరలు ఏది కూడా ఫిక్స్డ్ ధర ఏం కాదండి. మీరు రైతులు ఎవరైనా వచ్చి గేదెని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మాటలైతే బేరాలు అయితే ఆడుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుందండి.